హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో ఏంటంటే వసంత పంచమి రోజు తీసిన వీడియో అనమాట. ఇది వచ్చేసి ఆ అమ్మవారిని కూడా వసంత పంచమి రోజు హైదరాబాద్లో మా రాము అని మా పద్మంటి వాళ్ళ పెద్ద కొడుకు అనమాట, తను పంపించాడు వీడియో. అక్కడ అమ్మవారిని ఏ రోజు ఆ అలంకరణతో అలంకరించుతారనమాట. సో వసంత పంచమి రోజు, వసంత పంచమి అంటే సరస్వతి అమ్మవారిది కాబట్టి అమ్మవారిని సరస్వతి రూపంలో అలంకరించారనమాట. సో నాకు మా రాము స్టేటస్లో పెట్టే వరకు కూడా తెలియదండి నాకు వసంత పంచమి అని. ఇది వచ్చేసి early in the morning 5 o'clock అండి. నిజము పొద్దున్న లేచి మామూలుగా బయట ఒకటి టీవీ పక్కన ఒక అమ్మవారు ఉంటుంది, అమ్మవారిని దండం పెట్టుకొని పూజ రూమ్ మామూలుగా ఓపెనే ఉంటుందన్నమాట. చూసేసరికి దీపం ఇంకా వెలుగుతుందండి. నేను షాక్ అయిపోయినా, నిన్న సాయంత్రం పెట్టిన దీపం ఇంకా వెలుగుతుందా, అబ్బా ఇదేంటి, నాకైతే ఒక మెరాకిల్ లాగా అనిపించిందండి. సరే అని చెప్పేసి మళ్ళీ టక్క టక్క అందులో ఆయిల్ కొంచెమే ఉందన్నమాట. సో మార్నింగ్ లేవగానే మన కాలకృత్యాలన్నీ తీర్చేసుకొని ఇంట్లో పనులన్నీ టక్క టక్క చేసేసుకున్నాను అనమాట. ఎందుకంటే మెయిన్ ఆ దీపం కొండెక్కకుండా దాన్ని మళ్ళీ చమురందించుదామని చెప్పేసి హడావిడిగా టక్క టక్క పనులు చేసుకున్నానండి. నిజంగా నాకు పూజ రూమ్లో దీపం వెలుగుతూనే ఉంటుంది, వెలుగుతూ ఉంటే మటుకు నాకు మా అమ్మవారు బ్లెస్సింగ్స్ ఇచ్చినట్టే అనిపిస్తుందండి నిజంగా అసలు. ఎందుకంటే ఆయిల్ లేకున్నా కానీ మన కోసమే లాస్ట్ చివరి చూపులాగా నన్ను చూడు అన్నట్టు <laughs> చూపిస్తుంది అనమాట మా అమ్మవారు. ఆ రోజు చూసారు, ఇగో ఇదిగోండి లాస్ట్ కొన మూల మీద ఉందన్నమాట. చీకట్లో ఉంటే కనిపించింది, లైట్ వేస్తే కనిపించలేదు అనమాట. సో మళ్ళీ లైట్ వేసి మీకు పూజ రూమ్ చూపిస్తున్నాను అనమాట. వసంత పంచమి రోజు నిజంగా చాలా మంచి రోజు అండి. ఆ రోజు అక్షరాభ్యాసం కానీ ఏదైనా పండగలు చేసుకుంటే చాలా మంచిదండి. అక్షరాభ్యాసాలు అయితే చాలా ఉంటాయి, ఎందుకంటే సరస్వతి అమ్మవారి డే కాబట్టి. సో నేను పెద్దగా ఏం సెలబ్రేట్ చేసుకోలేదండి, జస్ట్ ఇంట్లో దీపం పెట్టుకున్నాను.
ఎలా అని చెప్పేసి నేను మీకు వీడియో పెట్టాను చూసారా, 700 సంవత్సరాలుగా వెలుగుతున్న దీపము అని చెప్పేసి శ్రీరాముల వారి టెంపుల్లో అది ఎలా మారుస్తారు అనేది నాకు ఒక డౌట్ వచ్చిందనమాట. అంటే మనం వత్తి పెడతా ఉంటాం కదా, వత్తి అయిపోతే మళ్ళీ దీపం కొండెక్కుతుంది కదా, అది ఎలా అనుకున్నాను అనమాట. సో నాకు అక్కడ అయ్యగారు మరి చూపించాడు అనమాట. సో ఇప్పుడు నేను కూడా చూసారా, ఈ దీపము నిన్నటి నుంచి వెలుగుతుంది, వత్తి మాత్రం చిన్నగైందనమాట. సో దాన్ని చేంజ్ చేసుకున్నాం అనే ప్రాసెస్ అయ్యగారు ఏం చెప్పారంటే, ఫస్ట్ మనము ఏదైతే వెలుగుతున్న దీపం ఉంటుందో ఆ దీపంకి ఒక అగరబత్తి ముట్టించుకొని ఇంకో దీపం మీద ఏదైతే వెలిగిద్దాం అనుకుంటామో ఫస్ట్ ఒక దీపంని వెలిగించుకోవాలి. ఇలా ఒక దీపంని వెలిగించుకున్న తర్వాత ఆ దీపం వెలుగుతుంది కదండి, అప్పుడు ఏం చేయాలంటే ఈ దీపంలోని వత్తిని రిమూవ్ చేసుకోవాలి మనం. ఈ దీపంలోని వత్తిని రిమూవ్ చేసుకొని మనం ఏదైతే కొత్త వత్తి వేద్దాం అనుకుంటున్నామో ఆ వత్తి వేయాలన్నమాట. ఎప్పుడైనా డైలీ డైలీ వత్తులు కంపల్సరీ చేంజ్ చేయాలంటారండి. యాక్చువల్లీ పొద్దుంది సాయంత్రం ముట్టియద్దు అంటారు, కానీ కొంతమంది ఏంటంటే ముట్టిస్తారు. ఆ రోజుకి మట్టుకు నేనేమనుకుంటానంటే సరే కంటిన్యూ దీపం ఉంటే మటుకు చేంజ్ అయిన వత్తి, బట్ ఖచ్చితంగా ఎప్పుడైతే మనము దీపము ఫ్రెష్ దీపం పెడదాము అని అనుకుంటామో అప్పుడు పాత వత్తి మాత్రం కంపల్సరీ తీసేసి కొత్త వత్తి పెట్టాలంటారు. చాలా చోట్ల విన్నాను కూడా అనమాట నేను. ఇదిగోండి ఇలా నేను యాక్చువల్లీ ఇది వత్తి చిన్నగా ఉందన్నమాట. సో ఇలా తీసేసుకున్న వత్తి. నాకేంటంటే దీన్ని కొండెక్కించడం పెద్ద ఇష్టం ఉండదు, ఇగో పక్కకు పెట్టుకున్నాను ఇలా. ఇప్పుడు దీంట్లో వత్తి వేసుకుంటా. ఇదిగోండి వత్తి వేసుకున్నా, ఇలా ఆయిల్ పోసుకున్నా. సో నేను ఏంటంటే అగరబత్తితో కాకుండా ఏదైతే దీపం ఉందో ఆ దీపంతోనే ముట్టిద్దాం అనుకుంటున్నాను అనమాట. నేను చాలాసార్లు ఇలా చేస్తాను దీపం ఉంటే మటుకు. మళ్ళీ నాకు వేరే దీన్ని ఆ దీపం నుంచి ఈ దీపం పెట్టాలనిపిస్తుంది అనమాట. ఇదే వత్తి ఉంటుంది కదా, ఇదే వత్తితోని ఇదిగోండి వత్తి చిన్నగా అయిపోయింది కాబట్టి తీసేసాను. ఈ వత్తితోని దీపం వెలిగించుకున్నాను కాబట్టి ఈ దీపం కూడా నిన్న వెలిగించిన దాని కిందికే వస్తుంది అనమాట. సో నిన్న సాయంత్రం నుంచి వెలుగుతున్న దీపం కిందికే వస్తుంది. సో ఇలా చేంజ్ చేసుకుంటాను అనమాట నేను వత్తిని. మీలో ఇలా ఎంతమంది చేంజ్ చేసుకుంటారండి? సపోజ్ కంటిన్యూ దీపం ఉండి వత్తి అయిపోతుంటే మట్టుకు నేను మట్టుకు ఇదే ప్రొసీజర్ ఫాలో అవుతాను. సో ఆ వత్తికి దీపం కొండెక్కింది అనుకోండి, అప్పుడు ఈ దీపంకున్న అగ్నిని సాయం తీసుకుంటాను అనమాట. ఈ దీపంకి అగరబత్తి ముట్టించి పెట్టుకుంటాను. సో అది చూసారు ఇంకా వెలుగుతుంది అది. ఇదండి వసంత పంచమి రోజు నాకు మా అమ్మవారు పొద్దున్నే దర్శనం ఇచ్చారు దీప రూపంలో. నిజంగా ఏదైనా కోరుకుంటే తీర్చే మా అమ్మవారు నిజంగా నాకు చాలా ఇష్టం అండి. ఇదిగోండి మా అమ్మవారు నవ్వుతుంది. సో ఇవాళ వసంత పంచమి స్పెషల్. మెయిన్ ఏంటంటే పిల్లలకి అక్షరాభ్యాసం చేయిస్తారు చాలామంది. మామూలు డేస్లో వీళ్ళవని వాళ్ళు మనకు దగ్గరలో ఏ టెంపుల్స్ ఉన్నా, సరస్వతి టెంపుల్ మన చుట్టుపక్కల ఉన్న ఇవాళ బాసరలో చాలా రష్ ఉంటుందండి. మన దగ్గరలో సరస్వతి టెంపుల్ ఎక్కడున్నా వెళ్ళి పిల్లలకి అక్షరాభ్యాసం చేస్తే చాలా మంచిదండి వాళ్ళ వసంత పంచమి రోజు. ఎందుకంటే సరస్వతి అమ్మవారి డే కాబట్టి. సో మీలో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే మట్టుకు ఇవాళ అక్షరాభ్యాసం చేయించుకోవచ్చు. సో ఇదండి ఇవాళ వీడియో. నా వసంత పంచమికి మా అమ్మవారు సరస్వతి రూపంలో కూడా నాకు ఇవాళ దర్శనం ఇచ్చారు. అదే మీతో షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నాను అనమాట. సో ఇదండి. ప్లస్ దీపం ఉండగానే వత్తి ఎలా చేంజ్ చేసుకోవాలనేది కూడా అంటే నాకు అక్కడ అయ్యగారు చెప్పారనమాట అది టెంపుల్లో. సో అప్పటి నుంచి నేను అలానే చేంజ్ చేసుకుంటున్నాను. అంతకుముందు అసలు ఎలా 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 ఇట్లా జస్ట్ ఇట్లా లేపగానే అది దీపం కొండెక్కదనమాట. ఇప్పుడు అది కొండెక్కకుండా ఫస్ట్ వేరే దీపాన్ని వెలిగించుకొని ఆ దీపం సాయంతో ఈ దీపంని వెలిగించుకుంటున్నాను అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో.
ఎలా అనిపించిందని వీడియో చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసమని. ఓకే అండి, thanks for watching. అలాగే మీరు కూడా వత్తి ఇలానే చేంజ్ చేసుకుంటారో కూడా నాకు చెప్పండి మీ కామెంట్ రూపంలో. సో నేను మాత్రం ఇలానే చేంజ్ చేసుకుంటాను. ఆ వీడియో తీయడానికి వెళ్ళినప్పుడు అప్పుడు తెలుసుకున్నాను కాబట్టి అప్పటి నుంచి ఇలా మారుస్తున్నాను అనమాట.